సంఘము వేరు వేరు కాదు, సంఘం అంతా ఒకటే, మాట ఒకటే, నిర్ణయం ఒకటే, దేవుని ప్రభావం ఒకటే, దేవుని శక్తి ఒకటే, దేవుని కార్యాలు ఒకటే. కుటుంబం ఎలాగనో సంఘము కూడా అలాగనే అని మనం భావించాలి. రెండవది, ఇక్కడ నీ జనమే నా జనం అనేటువంటి విషయంలో బాధ్యత. కోడళ్ళ మీద అత్తగారికి బాధ్యత ఉంటుంది, తర్వాత అల్లుళ్ళ మీద మామగారికి బాధ్యత ఉంటుంది, తర్వాత కొడుకుల మీద తండ్రికి తల్లికి ఎలా బాధ్యత ఉంటుందో, కుటుంబంలో ఉన్నవారు ఎవరైనా, ఎవరికి ఎవరు ఏమైనా అందరి ఎడల అందరికీ బాధ్యత ఉంటుంది. ఈ కోడలు అంటుంది, నీ జనమే నా జనం. అంటే వయసులో చిన్నదే కానీ అనుభవంగా మాట్లాడుతుంది. రూతు వయసులో చిన్నదే కానీ అర్థం చేసుకోవడంలో పెద్దదని మనం అనుకోవాలి. కుటుంబంలో అర్థం చేసుకునే పరిస్థితులు లేకపోతే తల్లికైనా తండ్రికైనా కొడుకులకైనా కోడళ్ళకైనా అల్లుళ్ళకైనా ఇంకెవరికైనా ఈ అర్థం చేసుకునే స్వభావం, నాలెడ్జ్ ఇంపార్టెంట్. అర్థం చేసుకునే పరిస్థితి లేకపోతే కాపురాలు కష్టంగా ఉంటాయి. అర్థం చేసుకునే అనుభవం లేకపోతే 4 రోజులైనా 4 సంవత్సరాల లాగానే ఉంటుంది. అర్థం చేసుకుంటే 4 సంవత్సరాలైనా 4 రోజుల్లాగా బ్రతకగలం. భర్త చనిపోయినా, మామ చనిపోయినా, బావగారు చనిపోయినా ఈమె మాత్రానికి తోడే లేదు, నేడే లేదు, ఎక్కడ తెచ్చుకొని బతుకుదాం, ఏం తెచ్చుకొని బతుకుదాం అని అనలేదు. ఏమైనా కానీ ఆయనే ఉన్నాడు అనుకొని వీరిద్దరూ ప్రయాణం సాగిపోతా ఉంది. నా ప్రియ దేవుని ప్రజలారా, అన్నీ ఉన్నా ఏమీ లేకపోయినా నమ్మకం మారకూడదు. ఉన్నప్పుడు ఎలా ఉంటావో లేనప్పుడు నువ్వు అలాగనే ఉండాలి. ఉన్నా లేకున్నా కష్టంలో కావడి కొండల్లాగా జీవితాలు కుటుంబాలు ఉండునుగాక. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న విషయంలో గమనించవలసిన విషయంలో, నీ దేవుడే నా దేవుడు, నువ్వెక్కడ చనిపోతే మట్టిలో పెడతారో నన్ను అక్కడే.